Welcome to my channel. నేను మీ MKS.
కింద మీద ఎక్కడైనా మీకు స్టోర్ చేసుకోవడానికి.
మనం హోటల్ స్టైల్ గారె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది నేను ఇప్పుడు వేసి చూపిస్తాను. గ్రైండర్లో మనం పప్పు వేసినప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసి రుబ్బుకుంటే మనకు కూడా హోటల్లో లాగా మెత్త మెత్తగా పలుకు పలుకుకి చక్కగా రౌండ్గా షేప్ చక్కగా వస్తుంది. పిండిని అలా ప్రిపేర్ చేసుకోండి.
నేను గారెల్లోకి చట్నీ చేసుకుంటున్నాను. ఎప్పుడు పల్లీ చట్నీ చేసుకుంటూనే ఉంటాం కదా, ఈసారి పుట్నాల చట్నీ చేద్దాం, ఇదైతే బాగా బా ఉంటుందని చెప్పని నేను ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా నేను ఐదారు పచ్చిమిర్చిని ఇలా కడిగి తుంచి జార్లో వేసుకున్నాను. ఓ పచ్చి కొబ్బరి చెప్ప ముక్కలు చేసుకొని ఇలా పెట్టుకోండి. ఒక వంద గ్రాములు పుట్నాల పప్పు వేసుకోండి. ఈ మూడింటిని మిక్సీ జార్లో వేసి కొద్దిగా మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని చట్నీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. చట్నీకి తగినంత మనం తింటామో అంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా మిక్సీ జార్ పెట్టుకొని చట్నీని కొంచెంగా పల్స్ ఇచ్చినట్టు తిప్పు, కొంచెంగా వాటర్ వేసుకుంటూ మొత్తం ఫైన్గా పేస్ట్ చేసుకోండి. చూసారా, ఇలా మెత్తగా పట్టుకోవాలి చట్నీ మొత్తం. పప్పు చట్నీ చేశాను కదండి, అందులో పోపు వేసుకుంటున్నాను. ఇలా ముందుగా స్టవ్ ఆన్ చేసి పోపు గరిటె పెట్టుకోండి. మూడు స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొద్దిగా మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఇందులోనే ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం అటు ఇటు తిప్పుతూ చక్కగా వేగి దోరగా వేగితే చాలా బాగుంటుంది. చట్నీలో వేసుకుంటే మధ్య మధ్యలో మనకి పంటి కింద తగులుతూ చాలా రుచిగా ఉంటుంది కనుక ఈ పోపు అందుకని వేస్తున్నాను. మీరు కూడా అలా పోపు వేసుకోండి, చాలా బాగుంటుంది. మనలు జీలకర్ర అన్నీ మనం పోపుడు వాడేవన్నీ పోపు ఇలా వేగిన తర్వాత ఇందాక నేను ప్రిపేర్ చేసుకున్న చట్నీలో కలుపుకుంటున్నాను మొత్తం. ఇలా లాస్ట్లో పోపు వేసుకుంటే చట్నీ చాలా రుచిగా స్పైసీగా చక్కగా ఉంటుంది. హోటల్లో మనకి ఇస్తారు కదండి, సేమ్ అలానే మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి గారెల్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా మనకి ఉప్మాలో కూడా చాలా, బొంబాయి రవ్వ ఉప్మా ఉంటుంది కదండి, దాంట్లో ఇంకా చాలా బాగుంటుంది. ఇలా చట్నీ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. గారెలు వేసుకోవటానికి నేను ఈ మాత్రం బాండి పెట్టుకొని ఇంత ఆయిల్ వేసుకున్నానండి. ఎందుకంటే గారెలు ఇందులో డీప్ ఫ్రై అవ్వాలి కదా, ఆయిల్ ఎక్కువ ఉంటేనే గారెలు చక్కగా పొంగి స్మూత్గా చక్కగా వస్తాయి. అందుకని ఆయిల్ ఈలోగా వేడెక్కుతుందని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకున్నాను.
గారెలు ప్రిపేర్ చేసుకున్నా నేను ఉదయం హాఫ్ కిలో మినపగుళ్ళను నానబెట్టుకున్నాను. అది నేను ఇప్పుడు గ్రైండర్లో వేసి ఇలా పిండిని పట్టుకున్నాను. ఇది ఇలా ఫర్మెంటేషన్ వస్తేనే గారెలు చాలా స్మూత్గా మనకి చక్కగా స్పాంజీ స్పాంజీగా వస్తాయి అన్నమాట. అందుకని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా ఓన్లీ ఇలా గారెలు వేసేసుకోవచ్చు. లేదంటే ఇంకొంచెం టేస్ట్ మనకి రావాలి అంటే క్యారెట్ తురుము, అల్లం తురుము. మనం గారె తినేటప్పుడు అన్ని ఫ్లేవర్స్ రావాలంటే ఇలా మనం కొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే క్యారెట్ తురుము, అల్లం తురుము, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇవి మనం తినేటప్పుడు క్రంచీ క్రంచీగా చక్కగా వేగి చాలా రుచిగా ఉంటాయి. అందులో చట్నీ నంచు తిన్నాం అనుకోండి ఇంకా చాలా బాగుంటాయి. అందుకని నేను ఇలా ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మనకు రుచి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ ఎక్కువైనా మరీ బాగుండదండి, చక్కగా నార్మల్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనకు చట్నీలో కూడా సాల్ట్ ఉంటుంది కదా, అందుకని ఇక మొత్తం పిండిని ఇలా కలుపుకోవాలి. సారి ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకొని మనం అప్పుడు గారె వేసుకుందామండి. ముందుగా చిన్న బాల్ లాంటిది కొంచెం పిండి వేయండి. అది అలా పైకి వచ్చిందంటే ఆయిల్ పర్ఫెక్ట్గా మనకి కాగిపోయినట్టే. అప్పుడు చిన్న చిన్న గారెలు చేసి మనం ఆయిల్లో వేసుకుందాం. ఇదిగోండి, చిన్న చిన్న ఇంతంత పిండి తీసుకొని మనం చిట్టి గారెల్లాగా చక్కగా ఇలా చేసుకొని వేసుకుంటే చాలా స్మూత్గా ఉంటాయి గారెలు, చక్కగా ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే మినపగారెలు రెడీ అయిపోతాయి. ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోండి. దాని మీద కొంచెం ఆయిల్ కానీ మనం వాటర్తో కానీ తడి చేసుకొని చిన్న చిన్న గారెలు ఇలా ఒత్తుకుంటే చక్కగా వస్తాయి గారెలు ఇలా. అప్పుడు మనం ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా మన బాండీకి ఎన్ని పడితే అన్ని, నాలుగా ఐదా అన్నది దాన్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా గారెలు ఒక్కొక్కటి వేసుకోవాలి. ఈ గారె మధ్యలో హోల్ ఎందుకు పెడతామో తెలుసా అండి? గారె నాలుగు వైపులా చక్కగా ఎర్రగా వేగి మనకి ఎంతో టేస్టీగా ఉంటుంది. అట్లేదనుకోండి మధ్యలో ముద్ద ముద్దగా అలా ఉంటుంది. అందుకని నేను ఇలా హోల్ పెట్టి వేస్తాను. మనం ఎన్నో ఆయిల్స్తో గారెలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఎప్పుడైనా కొబ్బరి నూనెతో మీరు ట్రై చేశారా? అది కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి గారెలు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ గారెలకి అసలు కొబ్బరి నూనె వాడితేనే చాలా టేస్టీగా ఉంటుందటండి. కానీ మనకి ఇక్కడ ఈ ఆయిల్స్ అన్నీ అలవాటైనాయి కదా, ఫ్రీడమ్ ఆయిల్, శనగ నూనె అలాంటివి మనం ఇవే రెగ్యులర్గా యూస్ చేస్తుంటాం కనుక ఇవే వాడుతూ ఉంటాం. కొంతమంది కేరళ అయితే అంత గారెలు కూడా వాళ్ళు కొబ్బరి నూనెతోనే వాడతారు, చాలా బాగుంటాయి అంట టేస్ట్ అయితే. నేను ఒకసారి ఎక్కడో తిన్నాను, కానీ అంతగా నాకేం నచ్చలేదు.
కానీ అది హెల్త్కి చాలా మంచిది. మీరు ఇదిగోండి, మనం ప్రిపేర్ చేసుకున్న గారెలు ఎంతో టేస్టీగా ప్రిపేర్ అయిపోయినాయి. ఇవి ఇలా తుంచుకొని చక్కగా అల్లం చట్నీతో కానీ, పుట్నాల పప్పు చట్నీ చేశాను కదా ఇందాక, దాంతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఎంతో టేస్టీగా ఉండే గారెలు మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. ఇది పుట్నాల పప్పుతోనే కాదండి, ఇక పక్కన నేను అల్లపు చట్నీ కూడా చేసి ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. దీంతో కూడా ఇంకా చాలా బాగుంటుంది. కానీ మా బాబు వచ్చాడు కదా, అందుకని ఈరోజు ఆ చట్నీ కూడా చేశానండి. మేమైతే ఎప్పుడు ఈ అల్లం చట్నీ వాటితోనే తింటాం. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని చక్కగా టేస్ట్ చేసి నాకు కూడా కామెంట్స్లో ఎలా ఉందో తెలియచేయండి. Thank you for watching.